డాక్టర్ రాజా అండి. నేను ఒక వాస్కులర్ ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్. తొంభై తొమ్మిది జగాల దగ్గర కూడా నేను ఎప్పుడు ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్ అని చెప్పుకుంటాను. ఎక్కడైనా తెలియకుండా ఎవరైనా రాస్తే నాకు తెలియదు, కానీ నా నేను సంతకం పెట్టిన ప్రతి కాగితం మీద నా వృత్తి ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్. అంటే నేను ఏం చేసినానంటే ఎంబీబీఎస్ చదువుకొని ఉస్మానియాలో, ఎండి చదువుకొని ఉస్మానియాలో, నిమ్స్లో రెసిడెన్సీ చేసి అమెరికా వెళ్ళి అమెరికాలో వాస్కులర్ ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ఫెలోషిప్ చేసినాము. మేమేం చే- మాకు ఈ దేనికి అర్హత ఉన్నది అంటే సూదుల ద్వారా కానీ మరే ఇతర మార్గాల ద్వారా కానీ ఇమేజెస్ వాడుకుంటూ పేషెంట్ని ట్రీట్ చేయడం అనేది మా అర్హత. అది మా లై అంటే మాకు లైసెన్స్ దానికి ఇవ్వబడినది. మేము కోసి చేసే డాక్టర్లం కాదు. కాబట్టి గత ఎనిమిదేళ్లలో నేను ఒక పేషెంట్ కూడా కోసి ఆపరేషన్ చేసిన దాఖలాలు లేవు. నా రికార్డ్స్ అన్నీ ఎప్పుడు ఎవరికైనా నేను పబ్లిక్ చేయడానికి కంప్లీట్గా ప్రిపేర్డ్గా ఉన్నాను. ఈ ఇంటర్వెన్షన్ రేడియాలజీ వృత్తిలో మన భారతదేశంలో నా నేను చాలా ఎవిడెన్స్ బట్టి చెప్పగలను, ముప్పై శాతం భారతీయులకి వెరికోస్ వెయిన్స్ ఉంటుంది. మనం ఈ రోజు ఈ రూమ్లో చూసినామంటే డెఫినెట్గా పది మందికి ఉంటుంది. అది ఫ్యాక్ట్ ఆఫ్ లైఫ్. నేను నిజం చెప్తున్నా. నా ఇరవై ఏళ్ళ అంటే నేను ఎంబీబీఎస్ పాస్ అయింది నైంటీ ఫైవ్, నా ఎక్స్పీరియన్స్ ఇది చాలా కామన్ ప్రాబ్లం. కొన్ని యూరోపియన్ స్టడీస్ సిక్స్టీ పర్సెంట్ అని కూడా ఉంది సార్, అది వేరే సంగతి.